హాయ్ అండి, ఇప్పుడు తలకాయ మాంసం ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం తలకాయ మాంసం ఇవ్వండి, ఒక పావు కేజీ తలకాయ మాంసం అండి. ఇదిగో దానికి కావాల్సినవి అల్లం వెల్లుల్లి అండి. ఇక అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ చేసుకున్నాను కొంచెం. తర్వాత ఏమో టమాటీలు అండి, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉంటే కొత్తిమీర లేదంటే కరివేపాకు, మసాలా అండి. తర్వాత ఏమో కారము, కూర కారం అండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారము, సాల్ట్ సరిపడినంత సాల్టు, ఆయిల్ అండి, ఆయిల్, నూనె అండి. తర్వాత ఏమో చిన్నది చింతపండు, కొద్దిగా చింతపండు ఇదిగోండి. దానికి ఇప్పుడు కళాయి వెలిగించుకుందాం. కళాయి వెలిగించుకుందాం అండి. నూనె వేసుకుందాం, సరిపడినంత నూనె వేసుకుందాం. కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె మరగనిద్దామండి. మరగనించిన తర్వాత ఉల్లిపాయలు వేపుకుందాం. ఆయిల్ మరిగిందో లేదో చూద్దామండి. కొంచెం మరగాలి, కొంచెం సేపు మరగనిద్దాం, వేడెక్కలేదు. నూనె మరిగింది, ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు వేసుకొని కలుపుకుందాం. కొంచెం బాగా ఏగనిద్దామండి. బాగా ఎగితే బాగుంటాయి. దీనికి ముద్ద ప్రిపేర్ చేసేటప్పుడు అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు ముఖ్యంగా అవి వేసుకుంటే బాగుంటాయండి. గరం మసాలా ఎలాగా వేసుకుంటాం పొడైనా, ఈ మూడు వేసుకొని పేస్ట్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తలకాయ మాంసం కదండి, అందులో కాళ్ళు కూడా ఉంటాయి కదా, మేక కాళ్ళు అవి ఉంటాయి కదా, అది ఎలా తిన్నా ఆరోగ్యమేనండి, టేస్ట్గా ఉంటుంది కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి, సింపుల్గా చేసుకోండి. నేను సింపుల్గానే చెప్తున్నాను ప్రతి ప్రతి వంటకం. ఒకసారి ఇలా ట్రై చేయండి, పది నిమిషాలకు మించి ఎక్కువసేపు ఉండవు, అయిపోతాయి. ఉల్లిపాయలు వేగిపోయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం చాలు, ఎందుకంటే మనం కొంచెమే కదా ప్రిపేర్ చేసుకుంటున్నాం, కొంచెం అయితే సరిపోతుంది.
వేగిపోయిందండి. ఇప్పుడు కూర కూడా వేసుకుందాం. మాంసం కూడా వేస్తానండి. ఇది కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇది కట్ చేయనవసరం లేదు, ఎందుకంటే వాడే చిన్న పీసులు కొట్టేశాడు. క్లీన్ చేశానంటే శుభ్రంగాన పసుపు వేసి క్లీన్ చేయండి. ఉప్పు పసుపు వేసి క్లీన్ చేయండి. ఒకసారి రెండు సార్లు చేస్తే సరిపోద్ది. మాంసం ఎక్కువగా క్లీన్ చేస్తే మళ్ళీ టేస్ట్ పోద్దండి. సాల్ట్ వేసుకుందాం, సరిపోతుందండి. ఇప్పుడు కారం కూడా వేసుకుందాం, వేగుతుంది. ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందాం అండి, పడుతుంది. ఇదిగోండి స్పూన్ చూడండి, దీంతో రెండు చెంచాలు వేసాను. ఇప్పుడు కాసన్ని యాగనిద్దాం. వేగాక కాసన్ని వాటర్ పోసి ఉడకబెట్టుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. చూడండి బాగా వేగుతుంది, ఇప్పుడే మంచి వాసన వస్తుందండి. టమాటాలు కూడా వేసుకుందామండి. కర్రీ అడుగు పెట్టేస్తుంది, బాగా వేగిపోయింది. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం, సరిపోతుందండి. కొంచెం వాటర్ వేసి ఉడకనిద్దామండి, కాస్త ఉడకనిద్దాం. వాటర్ పోసుకుందామండి, కొంచెం వేసుకుందాం, సరిపోతుంది. ఇదిగోండి కొంచెం ఉడకనిద్దామండి. ఉడికినిచ్చాక పులుసు వేసుకుందాం, అప్పుడు బాగుంటుంది. ముక్క బిడిసెక్కిపోయి తొందరగా ఉడకదండి, అందుకే పులుపు వేయలేదు. ఇప్పుడు ఒకసారి చూద్దామండి ఉడికిందో లేదో. ఉడుకుతుంది, కాస్త మగ్గనిద్దామండి. మగ్గనిచ్చాక పులుపు వేసుకుందాం. ఇలా ట్రై చేయండి, కూర టేస్ట్గా ఉంటుంది. పదే పది నిమిషాల్లో అయిపోద్దండి, ఎక్కువ టైం తీసుకోదు. మీతో మాట్లాడినంతసేపట్లో అయిపోద్ది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని డౌన్లోడ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఇలా ట్రై చేయండి ఒకసారి, చేసిన తర్వాత కామెంట్ చేయండి, చాలా బాగుంటుందండి.
మళ్ళీ ఒకసారి చూసుకుందాం ఎలా ఉందో. అయిపోయిందండి, కాస్త మెల్ట్ అయింది. ఇప్పుడు పులుసు వేసుకుందామండి. పులుసులో ముక్క ఉడుకుతుంది కదా, అప్పుడు బాగుంటుంది. బయట పీసులన్నీ ఉడికిపోయినాయి. పులుసు కూడా వేసుకుందాం. ఇదిగోండి, చూసుకొని వేసుకోండి. దీనికి ఎక్కువ పడదు, చింతపండు చాలా తక్కువ పడుతుంది, ఎక్కువ పడదు. పడినంతే వేసుకోండి. చాలా అంటే చాలా ఉసిరికాయ అంత అయితే సరిపోతుంది ఈ మాత్రానికి. అంత మించి ఎక్కువ వేసినా పుల్లగా అయిపోయి బాగోదండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర లేదండి, మా కొత్తిమీర దొరకదు, అదే ప్రాబ్లం అయిపోయింది. బయటికి వెళ్తే ఎప్పుడైనా తెచ్చుకోవాలి, అంతేగాని దొరకదండి. ఇప్పుడు కొద్ది మసాలా కూడా వేసుకుందాం. మసాలా పొడి కూడా వేసుకుందాం అండి. చిటికెడు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మసాలా ఎక్కువ యూజ్ చేయకూడదండి. తక్కువ మసాలా మసాలాతోటి ఇలా ప్రిపేర్ చేసుకుంటే కమ్మగా ఉంటుంది. చాలా అంటే చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మూత పెట్టుకుందాం అండి ఉడికే వరకును. ఒకసారి చూద్దామండి అయిందో లేదో. అయిపోయిందండి, చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా ఉంది కదా. ఇప్పుడు దించేసుకుందామండి, వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి చిక్కగా ఉంది, అది ఇగురు కూరలాగే ఉంది, పులుసు కూరలా లేదండి. అలాగైతేనే తలకాయ మాంసం అలాగైతేనే బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. వేరే దాంట్లో తీసుకుందాం అండి. ఇదిగోండి వేడివేడిగా తలకాయ కర్రీ, తలకాయ పులుసు కూర క రెడీ అయిపోయింది చూడండి. బాగుంది కదా, ఎలాగుందో చెప్పండి. మీకు నచ్చిందా? నచ్చిందా అని అనుకుంటాను, కానీ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి, సింపుల్గా అయిపోద్ది, పది నిమిషాల పని. మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. ఒకసారి ట్రై చేసి ఎలాగుందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ఎంకరేజ్ చేయండి.